Breaking news చూస్తున్నారు. చిరంజీవిపై మంత్రి Botsa Satyanarayana Hot Comments చేశారు. అవును, కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది, నేను సీఎం కాకుండా చిరంజీవి అడ్డుకున్నారంటూ కూడా Botsa Satyanarayana Hot Comments చేశారు. తనకు ముఖ్యమంత్రి పోస్ట్ ఇవ్వద్దని హైకమాండ్కు చిరంజీవి చెప్పారు అని చెప్పుకొచ్చారు Botsa Satyanarayana. అలా ఎలా చెప్పారని చెప్పి చిరంజీవిని నేను నిలదీశా, ముందు అలా చెప్పలేదని చిరంజీవి అన్నారు. అయితే గట్టిగా నిలదీశాను, అప్పుడు ఒప్పుకున్నట్లు ఆయన చెప్పినట్లు ఆయన ఒప్పుకున్నట్లు కూడా చెప్పారంటూ కూడా Botsa Satyanarayana చెప్పుకొచ్చారు. చిరంజీవి అలా చెప్పకపోతే ఓ కాపు నేతగా నేను ముఖ్యమంత్రి అయ్యేవాడిని అంటూ కూడా చెప్పుకొచ్చారు Botsa Satyanarayana. ఇందుకు ఆనం రఘువీరారెడ్డి సాక్ష్యం అంటూ చెప్పారు. రాష్ట్ర విభజన వద్దని సోనియా దగ్గర అడ్డుపడ్డా అంటూ కూడా Botsa Satyanarayana చెప్పినట్టుగా తెలుస్తోంది. కిరణ్ కుమార్ రెడ్డి కూడా నాకు సహకరించలేదు అని అన్నారు Botsa Satyanarayana. రైట్, ఒక్కసారి అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి కృష్ణమోహన్ అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. కృష్ణమోహన్, అసలు ఇంతకీ ఏం జరిగింది? ఏ సందర్భంలో మంత్రి Botsa Satyanarayana హాట్ కామెంట్స్ చేశారు? ఇంతకీ ఆ సమయంలో ఏం జరిగిందన్నారు ఆయన?
ఎస్ రోహిత్, బేసిక్గా అయితే ఈరోజు వైజాగ్ కు చేరుకున్న Botsa Satyanarayana ప్రెస్ మీట్ అనంతరం మీడియాతో చిట్ చాట్ మాట్లాడడానికి సిద్ధమయ్యారు. ఈ చిట్ చాట్ లో చాలా ఆసక్తికరమైన అంశాలు అయితే మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. వీటిల్లో బేసిక్ గా ఆయన ప్రధానంగా ఒక కాపు నేతగా నాకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది, కానీ దాన్ని చిరంజీవి మరో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన చిరంజీవి అడ్డుకున్నారు అనే ఒక చర్చ అయితే చెప్పడం ఆశ్చర్యం కలిగించింది. అయితే మొదటి నుంచి కూడా చిరంజీవికి Botsa Satyanarayana వీళ్ళందరికీ మంచి సంబంధాలు ఉన్నాయి. అయితే ఆ రోజు జరిగిన చర్చలో ప్రధానంగా Botsa సత్యనారాయణతో పాటు ఆనం రామనారాయణ రెడ్డి, రఘువీర వీళ్ళ ముగ్గురు కూడా రేసులో ఉన్నారు. దానికి బేసిక్ గా ప్రధానంగా నా పేరు బలంగా ముందుకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఆ ప్రయత్నంలోనే అందరూ ఒక్కసారిగా చిరంజీవి అంటే కిరణ్ కుమార్ రెడ్డి పేరు తెర మీదకి వచ్చింది. అయితే ఆ సమయం తర్వాత నేను స్వయంగా ఆనం రామనారాయణ రెడ్డిని, తర్వాత రఘువీరారెడ్డిని, అప్పుడు మంత్రులుగా ఉన్నారు, వీళ్ళని తీసుకువెళ్ళి నేరుగా చిరంజీవిని అడిగాం. చిరంజీవిని ఏంది, ఎందుకు నా పేరుకి అడ్డుకున్నారు, ఎందుకు మీరు ఈ ప్రయత్నం చేశారు, కిరణ్ కుమార్ రెడ్డిని ఎందుకు మీరు సపోర్ట్ చేశారు అని అడిగినప్పుడు మొదట నేను ఈ పని చేయలేదు, నాకు తెలీదు అని చెప్పి మాట్లాడారు. అయితే నేను కొంచెం గట్టిగానే వ్యవహారాన్ని చిరంజీవిని అడిగినప్పుడు ఎస్ చెప్పాల్సి వచ్చింది అని చెప్పడం, అంటే టైం కలిసి రాక టైం అన్ని కలిసి వచ్చునంటే నేను కూడా ఒక కాపు నేతగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యుండేవాడిని అనేది ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు రాష్ట్ర విభజన విషయంలో కూడా నేను చాలా వరకు కేంద్రంతో అడ్డుకునే ప్రయత్నం చేశాను, కానీ కిరణ్ కుమార్ రెడ్డి దాన్ని పట్టించుకోలేదు, నాకు సహకరించట్లేదు. ఆ విధంగా చెప్తూ చాలా విషయాలు ఇష్టాగోష్ఠిలో మాట్లాడుతూ నేను ఒక పుస్తకం రాస్తున్నాను త్వరలో, ఈ పుస్తకంలో మొత్తం ఆ రోజు జరిగిన సంఘటనలు, మొత్తం జరిగిన వ్యవహారాలు అన్నింటిని గురించి కూడా క్లుప్తంగా చాలా గట్టిగా ఈ వ్యవహారాన్ని పూర్తిగా కూడా ప్రజల ముందు ఉంచాలని ఒక నిర్ణయం ఉంది, ఆ కోరిక కూడా త్వరలో నెరవేరుస్తాను అని చెప్పి చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి. అయితే అప్పుడున్న పరిస్థితుల్లో ఎందుకు ఇట్లా మాట్లాడాల్సి వచ్చిందని పదే పదే ఇచ్చాగోష్ఠిలో మీడియా మిత్రులు అడిగినప్పుడు దానికి ఆయన పెద్దగా దాటవేస్తూ అన్ని విషయాలు ఇప్పుడు నేను చెప్పలేను, కానీ ఇప్పుడు ఎందుకో మీతో మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి కాపు సామాజిక వర్గాలు వీటన్నిటిలో ఇప్పుడు ప్రధానంగా కాపు సామాజిక వర్గం మీద పెద్ద ఎత్తున ఆధారపడి అన్ని రాజకీయాల పార్టీలు రాజకీయాలు చేస్తున్నాయి కాబట్టి నేను ఇప్పుడు ఆ రోజు జరిగిన పరిస్థితిని ఒకసారి గుర్తు చేసుకున్నాను, అదే మీతో పంచుకున్నాను. అప్పుడు నాకు ఎలా అన్యాయం జరిగింది అనే అంశం మీద మీతో పంచుకున్నాను. అయితే అప్పుడు జరుగుతున్న పరిస్థితుల నుంచి ఈ రోజు దాకా జరుగుతున్న అన్ని వ్యవహారాలని నేను ఒక పుస్తక రూపంలో అయితే రాయబోతున్నాను, త్వరలో ఆ పుస్తకాన్ని మీ ముందు ఉంచుతాను అని చెప్పి మాత్రం చెప్పి అక్కడి నుంచి
కానీ ఇంట్రెస్టింగ్గా కృష్ణమోహన్, మీరు అన్నట్టుగా విభజన జరిగి ఎన్ని రోజులైంది? ఎందుకంటే ఉమ్మడి ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి ఆ బాధ్యతలు అయితే ఆ సందర్భం తర్వాత ఇన్నాళ్ళు ఎందుకు అంటే ఎప్పుడైనా చెబుదాం అనుకున్నారా, లేకపోతే ఇప్పుడు సందర్భం వచ్చింది చెప్పాలనుకుంటున్నారా, ఎన్నికల ముందు కాబట్టి అంశాన్ని తెర మీదకి తీసుకురావాలనుకుంటున్నారా? దీనికి సంబంధించిన ఆయన సమాధానం ఇచ్చే ప్రయత్నం చేశారా? క్లూ కానీ?
లేదు రఘు అక్కడే సారీ రోహిత్, సచిన్, అక్కడ ఏం జరిగిందంటే బేసిక్ గా ఉన్న కాసేపు ప్రెస్ మీట్ జరిగింది, కొన్ని అంశాల మీద ఆయన దాని మీద మాట్లాడుకుంటూ వచ్చారు. తర్వాత జరుగుతున్న పరిస్థితులు, తర్వాత ఎందుకు మేము ఇప్పుడు తాజాగా ఉమ్మడి రాజధానిగా హైదరాబాదు ఉండాలి అనేది ఎందుకు అనుకుంటున్నాం, అమరావతి కూడా మేము రాజధానిగా ఎందుకు కొనసాగించాలనేది ఏపీలో అనుకుంటున్నాం అనే సబ్జెక్ట్ మీద మాట్లాడిన తర్వాత ప్రెస్ మీట్ అంతా అయిపోయిన తర్వాత కొంతమంది మిత్రులు ఏం జరుగుతుంది, ఏంటి అసలు ఓవరాల్ గా రాష్ట్రంలో ఏం జరగబోతుంది, కాపులని ఎందుకు ప్రతి పార్టీ కూడా ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది అని మాట్లాడిన సందర్భంలో ఆయన తన గతంలో జరిగిన విషయాన్ని అయితే బయటికి చెప్పే ప్రయత్నం అయితే చేశారు.
అవును.
ఆ రోజు చిరంజీవి నన్ను అడ్డుకోపోయి ఉంటే ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి అయ్యుండేవాడిని, ఒక కాపు నేతగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితులు నా చేతిలో ఉన్నింది, మొత్తం కూడా ఉన్నింది. ఒక్క రోజులోనే అన్ని తారుమారు అయ్యాయి. చిరంజీవి ఎందుకు మరి సహకరించలేదో నాకు తెలియదు. అదే విషయాన్ని నేను నేరుగా రామనారాయణ రెడ్డిని, తర్వాత మిగతా ఇద్దరు ముగ్గురు వ్యక్తులను కూడా తీసుకువెళ్ళి, రఘువీరారెడ్డిని కూడా తీసుకువెళ్ళి నిలదీశాం మేము, ఒక రకంగా చిరంజీవిని నిలదీశామని చెప్పారు. మొదట చిరంజీవి ఆహారాన్ని పెద్దగా నేను చెప్పలేదని చెప్పినప్పటికీ గట్టిగా కూర్చున్న తర్వాత చెప్పాల్సి వచ్చింది అనే వ్యవహారం అయితే ఆయన చెప్పారు. దానికి వెనకాల ఏ రీజన్ ఏమున్నాయనేది కూడా మేము మాట్లాడే ప్రయత్నం చేయలేదు. కానీ ఇప్పుడు అయిపోయిన విషయం, ఈ వ్యవహారం జరిగిపోయింది. అయితే ఒకటి మాత్రం బాధగా ఉంది నాకు, ఒక అవకాశాన్ని, నాకు ఉన్న అవకాశాన్ని చిరంజీవి ఆ రోజు కాదని చెప్పి ఇది చేశారు. అయినా ఇప్పటికీ చిరంజీవితో నాకేమీ విభేదాలు లేవు. బట్ ఆ రోజుకున్న పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు ఉన్న నేపథ్యంలో కొంత ఇటువంటి సిచ్యువేషన్ అయితే జరిగింది. సో ఆ బాధ అనిపించింది, నేను అది మీతో పంచుకుంటున్నాను. కానీ ఇవన్నీ కూడా నేను ఒక పుస్తకం అయితే రాయాలనుకుంటున్నాను, త్వరలో ఆ పుస్తకాన్ని మీ ముందు ఉంచుతాను అని చెప్పి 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 అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది సచిన్.
సో ఆ రోజు ఆయన వెనకాల ఎవరెవరు దన్నుగా ఉన్నారు? ఇదే అంశాన్ని ముఖ్యంగా రెండు పేర్లు మీరు ఇన్ఫాక్ట్ తెర మీద తీసుకొచ్చారు. ఆనం కావచ్చు, లేకపోతే మరొక పేరు కావచ్చు. ఇంకా ఎవరెవరు వెన్నంటున్నారు? ఆ రోజు కనుక కొంచెం గట్టిగా ప్రయత్నించుండుంటే ముఖ్యమంత్రి అయ్యేవారా? దానికి సంబంధించి ఏమని చెప్పారా ఆయన?
ఖచ్చితంగా లేదా ఖచ్చితంగా. అంటే బేసిక్ గా వీళ్ళందరూ మొదటి నుంచి కూడా ఆనం రామనారాయణ రెడ్డితో కావచ్చు, లేకపోతే రఘువీరారెడ్డితో కావచ్చు, వసంత నాగేశ్వరరావుతో కావచ్చు, వీళ్ళందరితో ఒక మంచి సంబంధాలు ఆ బొత్సాకి ఉండేది. వీళ్ళందరూ ఒక టీమ్ గా ఉండేవాళ్ళు. అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వీళ్ళందరూ ఒక గ్రూప్ గా ఉండేవాళ్ళు. రాజశేఖర రెడ్డి కూడా వీళ్ళందరికీ ఆయా నియోజకవర్గాల్లో పెద్ద ప్రయారిటీ ఇచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ ప్రయారిటీ ఇస్తున్న నేపథ్యంలోనే వీళ్ళందరినీ కూడా చాలా కీలకమైన నేతలుగా రాజశేఖర రెడ్డి గుర్తించారు. ఒక దశలో జేసీ దివాకర్ రెడ్డి కూడా సెకండ్ టైం వచ్చినప్పుడు జేసీ దివాకర్ రెడ్డి లాంటి వ్యక్తికి కూడా మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా తన చుట్టూ ఉండే కోటరీని బలంగా నిర్మించుకోగలిగాడు రాజశేఖర రెడ్డి. ఆ సమయంలో తర్వాత జరిగిన పరిణామాలు, రాజశేఖర రెడ్డి అనుకోకుండా చనిపోవడం, తర్వాత అప్పుడే ఎవరిని రోశయ్య గారిని చేయడం, రోశయ్య గారి తర్వాత అది నిలబడలేకపోవడం, ఆయన నా వల్ల కాదు నేను చేయలేకపోతున్నానని చెప్పిన నేపథ్యంలో ఆల్టర్నేట్ సమయంలో ఇంకొక వ్యక్తి అవసరమైంది అక్కడ. ఆ వ్యక్తి అవసరమైన సమయంలోనే ఖచ్చితంగా Botsa Satyanarayana అయితే అందరికీ కూడా కొంత సానుకూలంగా ఉంది. వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ గా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ ఒక జట్టుగా ఉండే టీం ఆ రోజుల్లో. సో ఆ యాంగిల్లో అందరు ప్రపోజల్స్ మాకు మా మీద ఉన్నాయి, మాతో పాటు కొన్ని శక్తులు అన్ని కూడా కలిసి పనిచేయాలని ముందుకు వచ్చాం. కాకపోతే మమ్మల్ని ఎందుకు ఆ రోజు చిరంజీవి అధిష్టానంతో, అప్పుడు ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ సమయంలో మమ్మల్ని ఎందుకు అడ్డుకున్నారో తెలీదు. ఆయన ఎందుకు కిరణ్ కుమార్ రెడ్డి పేరు ప్రపోజల్ తీసుకుని వచ్చారు, ఆ విషయాన్ని అడగడానికి మేము నేరుగా చిరంజీవి ఇంట్లోకి వెళ్ళాం. వెళ్ళి ముగ్గురం కూడా వెళ్ళి డైరెక్ట్ గా ఆయనతో భేటీ అయ్యాం, ఆయనతో మాట్లాడాం. ఆయన్ని అసలు నిలదీసిన పరిస్థితి ఉండింది ఆ రోజు అని చెప్పి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఆ రోజు జరిగిన సంఘటనలో ఎందుకని ఇష్యూ జరిగిందని ఈ సబ్జెక్ట్ ని అంటే ఎక్కువగా ప్రాబ్లం చేయలేదు. కానీ ఆ రోజుకున్న పరిస్థితులు ఏంటి, తను ఎందుకు ముఖ్యమంత్రి కాలేకపోయారు, ఎందుకు మరి చిరంజీవి నన్ను అడ్డుకున్నారనే అంశాన్ని మాత్రం నాకు ఇప్పటికీ కొంత ఆ బాధ అయితే ఉంది. కానీ మేము కలిసినప్పుడు కావచ్చు, లేకపోతే ఎప్పుడున్నా చాలా పద్ధతిగా మాట్లాడుకుంటాం, ఒకరినొకరు అభినందించుకుంటాం. కాకపోతే ఆ రోజు ఆయనకున్న ప్రెజర్స్ ఏంటో తెలీదు. కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పేది కాదు, ఓవరాల్గా ఇష్యూ వచ్చింది కాబట్టి కాపు సమాజ వర్గంలో ఎందుకు ఈ రోజు అన్ని పెద్దలు అంటే పెద్దపీట వేస్తున్నారు కాపు సామాజిక వర్గం మీద, అన్ని రాజకీయ పార్టీలు ఎందుకు ఫోకస్ చేస్తున్నాయి అనే అంశం మీదనే చర్చకు వచ్చింది కాబట్టి నేను మీతో పంచుకుంటున్నానని చెప్పి మాట్లాడిన పరిస్థితి Sachin.
Right Krishnamohan, thanks for update. So మొత్తానికైతే మాత్రం చిరంజీవి మీద మంత్రి Botsa Satyanarayana Hot Comments చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది, నేను ముఖ్యమంత్రి కాకుండా చిరంజీవి అడ్డుకున్నారంటూ కూడా చెప్పుకొచ్చినట్టుగా తెలుస్తోంది. తనకు ముఖ్యమంత్రి పోస్ట్ ఇవ్వద్దని హైకమాండ్కు చిరు చెప్పారు అని చెప్పుకొచ్చారు మంత్రి Botsa Satyanarayana. అలా ఎలా చేస్తారని తనని ముఖ్యంగా చిరంజీవిని నిలదీశారంటూ కూడా అని చెప్పినట్టుగా తెలుస్తోంది. ముందు అలా చెప్పలేదు అని చెప్పి చిరంజీవి అన్నారు. అయితే గట్టిగా అడిగితే చెప్పినట్లు ఒప్పుకున్నారంటూ కూడా మంత్రి Botsa Satyanarayana మీడియా చిట్చాట్లో చెప్పినట్టుగా తెలుస్తోంది. చిరంజీవి అలా చెప్పకపోతే ఓ కాపు నేతగా ఈరోజు ముఖ్యమంత్రి అయ్యేవాడిని అంటూ కూడా తన మనసులో ఉన్న ఆవేదన వ్యక్తపరిచినట్టుగా తెలుస్తోంది.